Praise the Lord. Good morning. కీర్తన. అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగే నాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి. అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా తోచెను, వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమున. విశ్వాల నేలేడి దేవా కుమారుని వీక్షించు దీక్షలో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగే నాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మస్థలము పాకయే గాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమెంత పావనమాయెను. ప్రభుపాద పూజ దీవెన కాక ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగే నాలో అమర కాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఈరోజు దేవుని వాగ్దానము: అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. కీర్తన తొంభై ఒకటి పద్నాలుగు. Because he hath set his love upon me, therefore will I deliver him. I will set him on high, because he hath known my name. Psalm ninety-one verse fourteen.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతా మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి. ఈ యొక్క సమయాన్ని తండ్రి మరి మరి యొక్కసారి మాకు అనుగ్రహించినందుకు నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి. ఎవరు ఏ యొక్క మనవులతో అయితే నీ యొక్క సన్నిధిలో ఉన్నారో తండ్రి, వారి యొక్క మనవులన్నింటినీ అంగీకరించి ప్రభువా నీ యొక్క చిత్తానుసారంగా తండ్రి తగిన జవాబు అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. మన్ అన్ని కుటుంబాల్లో ప్రభువా సంతోషాన్ని నింపుమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి, ఈరోజు పనులన్నింటిలో నీ యొక్క కృపను మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా ఈ యొక్క సమయాన్న ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అట్టి వారందరికీ తండ్రి స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి, ప్రతి బిడ్డ తండ్రి నీ యందు ఆనందించగలిగే కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ చిత్తమైతే ప్రభువా, నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక్కసారి మేము నీ యొక్క సన్నిధిలో చేరి తండ్రి నిన్ను ఈ రీతిగా స్తుతించి ఘనపరచడానికి కృప చూపించుమని, నేటి దినదీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మాహి మీద కృమరించుము దేవా, క్రమార ప్రేమ వర్షంబున్ కృమ్మరించుము దేవా. ఆమేన్. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.